తిరుపతిలోని ఎస్వీ యూనివర్సిటీలో చిరుత సంచారం కలకలం సృష్టించింది. అర్ధరాత్రి సమయంలో యూనివర్సిటీ అడ్మినిస్ట్రేషన్ బిల్డింగ్ వెనుక వైపు ఏర్పాటు చేసిన బోన్లో ఒక చిరుత పట్టుబడింది. యూనివర్సిటీ సిబ్బంది ఉదయం బోనులో చిరుతను గుర్తించి వెంటనే అటవీశాఖ అధికారులకు సమాచారం అందించారు. చిరుత పట్టుబడినట్లు సమాచారం అందుకున్న ఫారెస్ట్ అధికారులు వెంటనే సంఘటనా స్థలానికి చేరుకున్నారు. బోన్లోని చిరుతను సురక్షితంగా మామండూరు అటవీ ప్రాంతానికి తరలించారు. గత కొంతకాలంగా తిరుపతి పరిసర ప్రాంతాల్లో చిరుతల సంచారం పెరుగుతున్న నేపథ్యంలో అటవీశాఖ అధికారులు అప్రమత్తంగా ఉంటున్నారు. ఎస్వీ యూనివర్సిటీ పరిసరాల్లో చిరుత పట్టుబడటంతో విద్యార్థులు, సిబ్బంది ఊపిరి పీల్చుకున్నారు. ఈ ఘటనపై ప్రజల నుంచి పెద్ద ఎత్తున స్పందన వచ్చింది.
ఇంకో వెళ్ళి బా, పట్టుకో బా.
చరణ్, యూనివర్సిటీలో ఫోన్ ఫోన్ ఇది యూనివర్సిటీలో పులి పడింది బోన్లో. ఎవరిలో ఇప్పుడే ఒకడే వచ్చినాను ఒకడే వచ్చినాను బోన్లో పైకి పెట్టేస్తున్నారు రేపులో. సర్లే, వేస్తాను, తీస్తాను. చరణ్, యూనివర్సిటీలో ఫోన్ ఫోన్ ఇది యూనివర్సిటీలో పులి పడింది బోన్లో. ఎవరిలో ఇప్పుడే ఒకడే వచ్చినాను ఒకడే వచ్చినాను బోన్లో పైకి పెట్టేస్తున్నారు రేపులో. సర్లే, వేస్తాను, తీస్తాను. ఫోన్లో తీయద్దు. అటు.
చాలా రోజులు అయినా పెట్టేదాన్ని వాసన.
ఏమా ఏమా దానికి.